Hi guys, welcome back to Dhana Sai Official YouTube Channel.
ఈరోజు మేము చేయబోయే పికిల్ వచ్చేసి నాటుకోడి పచ్చడి. నాటుకోడి పచ్చడికి ఫస్ట్ ఇలా నాటుకోడి మాంసం తీసుకొని దీన్ని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించుకున్న నాటుకోడిని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తాన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ముక్క మొత్తం బాగా వేగేలాగా బాగా బాగా వేగాలి. ముక్క అనేది కొంచెం కూడా పచ్చిగా ఉండకుండా మొత్తం వేగిన తర్వాత మనం చికెన్ పచ్చడి రెడీ చేసుకుందాం. ఇలా వేగిన చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఉడికించుకున్న చికెన్ని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గరం మసాలా, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, నిమ్మరసం, కారం, ఉడికించుకున్న ఉడికించుకొని ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న ఆ చికెన్ ముక్కలు చేసుకున్న ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్లో వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వన్ కప్ వన్ కప్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా పచ్చివాసన పోయి ఎర్రగా వేగేలాగా వేయించుకున్న తర్వాత నిమ్మరసం పోసుకోవాలి. నిమ్మరసం పోసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పది నిమిషాలు చల్లార్చుకోవాలి. ఆయిల్ మొత్తం చల్లార్చుకున్న తర్వాత ఆయిల్ మొత్తం చల్లారిపోవాలి. అలా ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత కారం వేసుకోవాలి. వన్ కప్ కారం వన్ కప్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పసుపు one tablespoon one tablespoon పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. తర్వాత garam masala three tablespoon garam masala garam masala కూడా వేసుకొని తిప్పుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని మొత్తం ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి, ఆయిల్లో కలిసిపోయేలాగా. అలా మొత్తం కలుపుకు మొత్తం కలుపుకోవాలి ఆయిల్లో కలిసేలాగా. ఆయిల్లో వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత నాటుకోడి చికెన్ పచ్చడి అనేది ఈ విధంగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ నాటుకోడి చికెన్ అనేది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.